నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈరోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అన్నమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనీశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తరువాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి, ఆ దాంతోపాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనీశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అన్నమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అన్నమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా, అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజును మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరం కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవలసిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనిల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన ఆ నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే ప్ర పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి అంటే ఆ పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈరోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను.
తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. నమస్తే. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఉన్నత విద్య అభ్యాసం చేస్తారు. తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు. మీకు మంచి ర్యాంకులు వస్తాయి. మీరు ఏ కాలేజీలో చేరాలన్నా ఈ రోజు కనుక ప్రయత్నం చేసినట్టయితే తక్కువ ధన వ్యయంతో మీరు సీటుని పొందే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు చాలా మంచి ప్రోత్సాహకాలుగా ఉంటుంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలంటే కనుక ఈ రోజే మీరు ఆ శుభకార్యానికి శ్రీకారం చుట్టుకోండి. అయితే కొత్త కోర్సులు నేర్చుకోవాలి అని ఎవరికైనా ఉంటే కనుక ఈ రోజు అప్లికేషన్ నింపండి. ఈ రోజుని ప్రారంభించుకోండి. ఉద్యోగస్తులకు మీ యొక్క కృషి ఫలించి మీకు పదోన్నతులు రావడంతో పాటు మంచి ప్రమోషన్స్తో పాటు మీ యొక్క ప్యాకేజీ పెరుగుతుంది. ఆ బదిలీలు మంచి ప్రదేశాలకి అయ్యే అవకాశము, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కూడా మీకు జరుగుతాయి. కొత్త కంపెనీల్లో ఆఫర్స్ అధిక ప్యాకేజీతో వచ్చే అవకాశము, శుభవార్తలు వినే అవకాశము, వాహన వస్తు యోగము, గూ భూమి కూడా కొనుక్కునే అవకాశము ఈ రోజు కనబడుతోంది. ఒక కీలకమైన సమాచారాన్ని మీరు అందుకోబోతున్నారు. తద్వారా చాలా ఆనందం పడే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు నూతన వ్యాపార ఒప్పందాలు కానీ, పెట్టుబడులు కానీ, విస్తరణ కానీ ఈ రోజు చాలా చక్కగా ఉంటుంది. మార్కెటింగ్లో మీ యొక్క మీ ప్రోడక్ట్స్కి మంచి ధర పలికే అవకాశము, గిరాకీ పెరిగే అవకాశము గోచరిస్తోంది. వ్యాపార విస్తరణకు కానీ లేదా పెట్టుబడులకు కానీ ఈ రోజుని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఆ దిశగా ఏ ప్రణాళికలైనా ఈ రోజు వేసుకోండి. వ్యవసాయదారులకు పంట సాగు చాలా చక్కగా ఉంటుంది. అధిక దిగుబడి వస్తుంది. దానికి తగిన రేటు కూడా పలికే అవకాశం కనబడుతోంది. కొత్త కొత్త వ్యాపార విస్తరణ కనుక చేసినట్టయితే విశేషమైన లాభాలు పొందే అవకాశము, భూమి కొనుగోలు చేస్తారు, పాత రుణాలు తీర్చుకుంటారు. కొత్త రుణాలకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఈ రోజు చాలా చక్కని శుభదినము. తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. నీటి వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోండి. ఇష్టానుసారంగా ఉపయోగాన్ని తగ్గించుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే ఆర్థిక లావాదేవీలు మంచి లాభాలు ఇచ్చేటట్టుగాను, పారిశ్రామిక రంగంలో పారిశ్రామిక రంగంలో మీకు విశేషమైన పేరు ప్రఖ్యాతలతో పాటు మీ యొక్క విస్తరణ బాగా జరిగే అవకాశము గోచరిస్తోంది.
దానికి తగ్గట్టుగా ఏ ప్రయత్నాలు చేసినా కానీ మీకు ఫలితాన్ని ఇచ్చేటట్టుగా కనబడుతోంది. లాభాలు వస్తాయి. మీరు ఏ పని చెయ్యాలన్నా ఈరోజు ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు కాబట్టి నిస్సంకోచంగా ఏ మంచి పనైనా విస్తరణ కావచ్చు, నేమ్ చేంజ్ కావచ్చు, మీరు ఏ మంచి పని చేయాలన్నా ఈ రోజుని అస్సలు వృధా చేసుకోకండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీసు ప్రభుత్వానికి నచ్చుతాయి, ప్రజలకు నచ్చుతాయి. తద్వారా మీ అధిష్టాన వర్గానికి కూడా, మీ ప్రత్యర్థులకు కూడా నచ్చే విధంగా ఈరోజు మీ ప్రవర్తన ఉండబోతోంది. మీ వైఖరి ద్వారా ప్రజల యొక్క మన్ననను, ప్రేమను, అభిమానాన్ని, నమ్మకాన్ని కూడా మీరు చూరగొంటారు. కళారంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ యొక్క ప్రతిభ, టాలెంటు, స్కిల్స్ బయటపడే అవకాశము, తద్వారా మంచి అవకాశాలతో పాటు పారితోషికం పెరిగే అవకాశము కనబడుతోంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు ఈరోజు మంచి అవకాశం కాబట్టి మీరు ఏ దృష్టిలోనైనా సరే ఈ రోజుని వృధా చేసుకోకండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ మానసిక ప్రశాంతత కోసము మీరు ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించడం కానీ, ధ్యానం చేయడం కానీ చేసినట్టయితే కనుక కొంత స్ట్రెస్ తగ్గి మానసికంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు మీ యొక్క ఆహారంలో కానీ, వ్యవహారంలో కానీ, లైఫ్ స్టైల్లో కానీ చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్టయితే కనుక చాలా ఉత్తరోత్తర చాలా మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో శాంతి నెలకొంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు ఈరోజు తీసుకుంటారు. ఆ ఒక శుభవార్త మీకు ఇంటిల్ల పాదికి ఆనందాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఆ స్థిరచరాస్తులు కొనుక్కుంటారు. వస్తువాహనాలు కొనుక్కునే అవకాశము, గృహ నిర్మాణాలు చకచకా సాగుతాయి. కొత్త ఇళ్ళు కొనుక్కునే అవకాశం కూడా ఈ రోజు గోచరిస్తోంది. అది శని భగవానుడి యొక్క అదృష్టము, ఆయన మీకు ఇచ్చిన అవకాశం అన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఈ రోజు ఆ ప్రయత్నాలు ప్రారంభించుకోవచ్చు. బంధుత్వాలు మరింత బ బలపడతాయి. కొత్త వ్యక్తుల యొక్క పరిచయము కుటుంబంలో ఎవరికైనా ఏర్పడుతుంది. దాన్ని మంచివారా చెడ్డవారా అనేది మీరు యోచన చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మంచిది. పిల్లల వల్ల ఒకంత ఆ ఇది జరిగే అవకాశము, అంటే మానసిక దెబ్బతినే అవకాశం కనబడుతోంది. పిల్లల మీద మీ యొక్క పర్యవేక్షణ, మీ యొక్క దృష్టి తప్పనిసరిగా పెట్టండి. అది వారి అభివృద్ధికి కావచ్చు, వారి ప్రవర్తనకి కూడా కావచ్చు. పిల్లల మీద అత్యంత శ్రద్ధ అవసరము. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలు కనుక చూసినట్టయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అభివృద్ధికి కొత్త మార్గాలు మీరే అన్వేషించుకోవాలి. ఎంటర్ప్రినర్స్ కానీ లేదా రాజకీయ రంగంలో ఉండే స్త్రీలు కానీ, ఏ రంగంలో ఉన్న స్త్రీలైనా సరే మీకు మీరే సెల్ఫ్ డెసిషన్స్ తీసుకున్నట్టయితే కనుక చక్కని ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు: శనిదేవుని ఆలయానికి వెళ్ళి ఆ అక్కడ స్వామివారికి అభిషేకం చేసుకోవడంతో పాటుగా నీలిరంగు పుష్పాలను స్వామివారి పూజకు ఇవ్వండి. తరువాత నువ్వులు, బెల్లము, మినుములకు సంబంధించినటువంటి పిండి వంటను ఆలయంలో ఎవరికైనా పంచండి. నల్లని వస్త్రాలు, నీలిరంగు వస్త్రాలను కూడా దానం చేసినట్టయితే పేదవారికి విశేషమైన ఫలితం కనబడుతుంది. దీనితో పాటుగా ఆ పేదలకు నల్లని పప్పు అంటే నల్ల మినువులు కావచ్చు, నల్లని పప్పుకు సంబంధించినటువంటి ఏదైనా సరే పేదవాళ్ళకు పంచిపెడితే ఆయన అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. దీనితో పాటుగా మీకు చెప్పదగిన చిన్ని మంత్రం ఒకటి చెప్తాను. అది మీరు తప్పనిసరిగా ఉదయం పూట నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఒకటి, ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని, ఇది మూల మంత్రము, చాలా చక్కని మంత్రము. సాక్షాత్తు నారద మహర్షికి స్వామివారు సెలవిచ్చిన మంత్రం అన్నమాట. దీన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా ఈ రోజు చదవండి. నూట ఎనిమిది కన్నా ఎక్కువ చదువుకున్నా చాలా మంచిదే, కానీ నూట ఎనిమిదికి తక్కువ కాకుండా చదువుకోండి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు. నమస్తే.